ఒక ఊరిలో చిన్న బాలుడు ఉన్నాడు. అతనికి చాలా సమస్యలు, చదువులో కష్టం, స్నేహితులు ఆటపట్టించడం, భవిష్యత్తుపై భయం. ఒకరోజు అతను తన అమ్మని అడిగాడు, అమ్మా, నా కష్టాలన్నీ ఎవరు తీర్చగలరు? అమ్మ బైబిల్ తీసి యిర్మీయా ముప్పై మూడో అధ్యాయము మూడవ వచనము చదివింది. నన్ను పిలువు, నేను నీకు ప్రత్యుత్తరమిచ్చెదను, నీకు తెలియని గొప్ప విషయాలను నేను నీకు తెలియజేసెదను. బాలుడు ఆ రాత్రి చాలా శ్రద్ధగా ప్రార్థన చేశాడు. ప్రభువా, నాకు సహాయం చేయి, నాకెదురుగా ఉన్న మార్గం చూపించు అని. కొద్ది రోజుల తరువాత అతనికి కొత్త ఆత్మవిశ్వాసం వచ్చింది. చదువులో మెరుగయ్యాడు, కొత్త స్నేహితులు దొరికారు. అతనికి అర్థమైంది, మనం దేవుణ్ణి పిలిస్తే ఆయన మనకు తెలియని గొప్ప విషయాలు చూపిస్తాడు అని. ఈ వచనంలో దేవుడు చెబుతున్నది ఏమిటంటే, మనం ఆయనను నిజమైన హృదయంతో పిలిచినప్పుడు ఆయన తప్పక స్పందిస్తాడు. మన కళ్లకు కనిపించని, మనకు అర్థంకాని రహస్యమైన గొప్ప విషయాలను ఆయన మనకు వెల్లడిస్తాడు. ఇది మనకు ఒక ఆశీర్వాద వాగ్దానం. ప్రార్థన ద్వారా దేవుడు తన దివ్య ప్రణాళికను మనకు తెలియజేస్తాడు.